హాయ్ ఫ్రెండ్స్, ఇత్తడి, రాగి దేవుడి పూజ సామాన్లు ఈజీగా క్లీన్ చేసుకోవడం కోసం ఒక చిట్కా చెప్తానండి. ఇప్పటి వరకు చాలా ట్రిక్స్ చేసుంటాం కదా, నిమ్మ చెక్కలు అని, అలాగే చింతపండు ఇసుక అని, ఇలా చాలా చాలా చేసే ఉంటాం. నేను కూడా అలాగే చేశానండి. కానీ నాకు ఈ మధ్య తెలిసింది ఈ చిట్కా. ఇది చాలా బాగా యూజ్ అయిందండి నాకు. ఇలా ట్రై చేసి చూడండి. తోమినప్పుడు బాగా మెరుస్తూ తర్వాత మామూలుగా అయిపోవడం ఇలా జరుగుతుంది కదా. ఈ చిట్కాతో ఆ చింతే లేదు, చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటంటే చింతపండుతో పాటు మనం ముగ్గు పెట్టుకుంటాం కదండి శుద్ధపిండి, ఆ శుద్ధపిండితో కూడా తోమండి. రెండు కలిపి తోముకుంటే చూడండి, వీడియోలోని మీకు చూపించాను. ముందు చింతపండుతో తోమింది, తర్వాత శుద్ధపిండి చింతపండుతో తోమింది, అలాగే తోముకోలేంది, ఇలా మూడింటికి మధ్య తేడా చూపించాను. చాలా బాగా వర్క్ అవుతుందండి ఈ చిట్కా. మీ అందరికీ యూజ్ అవుతుందని షేర్ చేసుకుంటున్నాను. మీ అందరికీ కనుక నచ్చితే కామెంట్ చేయండి, అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.